పలమనేరు పట్టణ ప్రజలందరికీ శుభవార్త. కుట్టి DSC సంస్థని పలమనేరు పట్టణ ప్రాంతంలో ఇవాళ మనం సత్య ఎలక్ట్రానిక్స్ షోరూమ్కి ఎదురుగా మిద్దెపైన, ఐఓబి బ్యాంక్ మిద్దెపైన జూన్ 23, 2024 ఆదివారం ఉదయం 9 గంటలకి ప్రారంభిస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు కుట్టి సంస్థని ఎన్నుకోవాలంటే గత 14 సంవత్సరాలుగా మేము చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి 4000 మంది టీచర్ అభ్యర్థులైతే ఏంటి, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా తయారు చేసి ఇవాళ మీ పలమనేరు పట్టణానికి విచ్చేస్తున్నాం. పలమనేరు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఆశీర్వదించి సహకరించి రండి, మన కుట్టి ప్రారంభోత్సవాన్ని, కుట్టి సంస్థ ప్రారంభోత్సవాన్ని దిగ్విజయంగా విజయవంతం చేద్దాం. పలమనేరు పట్టణ ప్రజలకి వికోట, కుప్పం, బైరెడ్డిపల్లి, సదుం, పెద్ద పంజాని పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా కుట్టి యాజమాన్యం తరపున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ఈ వీడియోలో మీతో పంచుకోవడానికి ప్రధాన అంశం ఏంటి అంటే, పేద విద్యార్థులు సుదూర ప్రాంతాలకు వెళ్ళి DSC coaching అయితే ఏంటి, కానిస్టేబుల్ అయితే ఏంటి, గ్రూప్స్ అయితే ఏంటి, ఏ కోచింగ్ అయినా వేలకు వేలు వెచ్చించి కోచింగ్ తీసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నందున చాలామంది విద్యార్థులు, పూర్వ కుట్టి విద్యార్థులు అందరూ కోరిక మేరకు కుట్టి DSC coaching సెంటర్ని పలమనేరులో ప్రారంభిస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఎందుకు ఉపాధ్యాయ విద్యార్థులందరూ కూడా కుట్టినే DSC అంటే కుట్టి, కుట్టి అంటే DSCగా ఎన్నుకోవడానికి గల కారణం ఏంటి అంటే, మా గురువర్యులు లతీఫ్ కుట్టి గారు, గురు బ్రహ్మ అవార్డు గ్రహీత అయినటువంటి ఈ లతీఫ్ కుట్టి గారు ఉపాధ్యాయులను తయారు చేయట్లో 30,000కు పైచిలుకు ఉపాధ్యాయులని అందించి 96 DSCని దిగ్విజయంగా రన్ చేయడము, అదేవిధంగా అన్ని ప్రాంతాల విద్యార్థులకు, పేద విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి సంకల్పంతో చిత్తూరు జిల్లా మొత్తానికి కాను ఆర్కే మాస్టర్ అనేటువంటి నేను కుట్టి ఫ్రాంచైజీ అనేటువంటి దాన్ని తీసుకోవడం జరిగింది. జిల్లాలో ఎక్కడైనా సరే కుట్టి అంటే సో ఆర్కే మాస్టర్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థలే. సో ఆ కుట్టి సంస్థనే మీరు ఎన్నుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, అందరికీ అతి తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యని అందించడము, నాణ్యమైన కోచింగ్ అందించడము, ఇది ప్రధాన ఉద్దేశం. పేద ప్రజలకి చేరువగా ఉండాలని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉచిత మెటీరియల్ కావచ్చు, పరీక్షలు కావచ్చు, అనేక అవేర్నెస్ ప్రోగ్రాంలలో పాల్గొనడం కావచ్చు, అన్నీ మనం ముందుండి చేయిస్తూ అనేక మంది పలమనేరు పరిసర ప్రాంత విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థుల యొక్క కోరిక మేరకు 23, జూన్ 23 జూన్ ఆదివారం మిత్రులారా గమనించండి. ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఉచిత అవగాహన సభకు హాజరై మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశాన్ని. మరియు మీ అందరి కోరిక మేరకు పలమనేరుకు వస్తున్నాం. పలమనేరులో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని, అభినందిస్తారని ఆశీర్వదిస్తూ మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ కుట్టి యొక్క ప్రత్యేకతను కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కుట్టి అనే సంస్థ 1983వ సంవత్సరంలో నెల్లూరు పట్టణంలో స్థాపించబడింది. అదే రాష్ట్రం మొత్తం కూడా నలువైపులా కూడా శాఖోపశాఖలుగా విస్తరిస్తూ చిత్తూరు జిల్లాలో 2014వ సంవత్సరంలో ఆర్కే మాస్టర్ అనేటువంటి నేను జిల్లా ఫ్రాంచైజీని తీసుకొచ్చి 2014 DSCలో కేవలం అతి తక్కువ సమయంలో 300 ఎస్జిటిలు, 300 ఎస్జిటిలు, 44 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సాధించడానికి మీ అందరి సహాయ సహకారాలతో అహర్నిశలు కష్టపడి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి విద్యను అందించడం జరిగింది. అదే మోటివేషన్తో 2019, 2018, 2022 అనేక పోటీ పరీక్షలకు ఇటీవల నిర్వహించినటువంటి సచివాలయ ఉద్యోగాల్లో కూడా దాదాపుగా చిత్తూరు కుట్టినందు 350 మంది విద్యార్థులు మొదటి ఫేజ్లో సెలెక్ట్ కావడం, రెండవ ఫేజ్లో 42 మంది సెలెక్ట్ కావడం, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్లో అంటే దాదాపుగా ఈ 14 సంవత్సరాల జర్నీలో ఆర్కే మాస్టర్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి Kutti DSC coaching centre, coaching centre ద్వారా దాదాపుగా 4000 మంది నిరుద్యోగ అభ్యర్థులు ఉపాధ్యాయులుగాను, కానిస్టేబుల్లుగాను, గ్రూప్ 2 ఆఫీసర్లుగాను వేల కొద్దీ స్థిరపడడంతో పాటు ఈ 4000 కుటుంబాలకు మేము పరోక్షంగా, ప్రత్యక్షంగా వాళ్ళ జీవన ఉపాధికి, వాళ్ళ యొక్క అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. అదేవిధంగా పూర్వ విద్యార్థులు కోరిక మేరకు మనకు దగ్గరలో అతి తక్కువ ఫీజుతో నాణ్యమైనటువంటి కోచింగ్ని అందించాలని చెప్పి ఈరోజు దృఢ సంకల్పంతో చాలామంది చాలా రకాలుగా మోసం చేస్తున్నారు, చాలా రకాలుగా మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్ళి హాస్టల్ ఫీజులని ఎక్కువగా మీరు ఇబ్బంది పడి ఫీజులు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఒకటే మాట చెప్తున్నాం, అబద్ధాలు ఆడం, అద్భుతాలు సృష్టిస్తాం. మీరందరూ కూడా కుట్టితో జతకట్టండి. మా ప్రణాళికాబద్ధమైనటువంటి శిక్షణ తీసుకొని మీ యొక్క ఆత్మస్థైర్యంతో, మీ యొక్క కష్టంతో మీరు ఉద్యోగాన్ని సాధించాలని ఆశిస్తూ ఆ ప్రకారము మనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పలమనేరు పరిసర ప్రాంతాల్లో కూడా మీ అందరికి కూడా నేను సవివరంగా తెలియజేస్తున్నా. ఈ పాంప్లెట్లో మేము ఏమైతే చెప్పామో, ఈ పాంప్లెట్ ద్వారా మేము ఏమైతే మీకు అజూరెన్స్ ఇస్తున్నామో, ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి అవనిగడ్డ, శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, చిత్తూరు అనేక పట్టణాల్లో నుంచి నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయుల్ని మీకు పరిచయం చేస్తూ చూడండి మిత్రులారా, సైకాలజీకి మనకు నాగేశ్వరరావు, డాక్టర్ నాగేశ్వరరావు గారని, కర్నూలు నుంచి మనకు ఇంగ్లీషుకి డాక్టర్ శివప్రసాద్ అని చెప్పి, నెల్లూరు నుంచి శ్రీనివాసరావు గారని, ఆర్కే మాస్టర్ అయినటువంటి నేను. సో ఈ నలుగురము ప్రత్యేకించి మోహన్ గాంధీతో తెలుగు అనేటువంటి విభాగాన్ని మరి శ్రీకాకుళం నుంచి మోహన్ గాంధీ అనేటువంటి వ్యక్తిని కూడా మనం తీసుకోవడము, వీళ్ళందరి కృషితో మీ అందరికి కూడా పటిష్టమైనటువంటి విద్యను అందిస్తూ, పటిష్టమైనటువంటి కోచింగ్ని అందిస్తూ, మీరు రాబోయేటువంటి నూతన గవర్నమెంటు మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఒక అసూరెన్స్ ఇచ్చాడో, భరోసా ఇచ్చాడో, నిరుద్యోగులు భయపడకండి మేము ఉన్నామనేటువంటి అసూరెన్స్తో పాటు మొదటి సంతకంగా మనకు ఈ DSC, mega DSC అనేటువంటిది 16,000 పైచిలుకు పోస్టులకి మనకు విడుదల చేయడం జరిగింది. సో దీని మొత్తానికి కూడా నెక్స్ట్ మంత్లో మనకు ఏ ఏ జిల్లాలకు కూడా ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయనేటువంటి వివరాలన్నీ కూడా తెలియజేయడము, నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరుగుతుంది. అయితే మిత్రులారా, ఇక్కడ ఒకటి గమనించండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపరేషన్ మొదలు పెడదాము అనేటువంటి ఆలోచన విరమించండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మహా అంటే మీరు చదవగలిగేది 60 రోజులు లేదా 45 రోజులు మాత్రమే. కానీ ప్రస్తుత కాలంలో, ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా పోటీ పరీక్ష అనగానే చాలామంది విద్యార్థులు మీకన్నా ముందు, మీకన్నా పెద్దవారు, మీకన్నా నిష్ణాతులు, మీకన్నా గొప్పగా ఉన్నటువంటి వాళ్ళు 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఇలా సంవత్సరాల కొద్దీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మనం ధీటుగా ఎదుర్కొనాలి అంటే ఖచ్చితంగా మీరందరూ కూడా కుట్టి అనే సంస్థని నమ్మి మా ప్రణాళికతో మాకు సహకరించినట్లయితే మా ప్రణాళికతో మీ విజయానికి భరోసాని కల్పిస్తామని చెప్పి ఆర్కే మాస్టర్గా నేను, ఎందుకంటే చాలామంది కోచింగ్ సెంటర్లకి మన కోచింగ్ సెంటర్కి డిఫరెన్స్ ఏంటి అంటే ప్రతి విషయాన్ని కూడా, అంటే ఒక డైరెక్టర్ అనేటువంటి వ్యక్తి కేవలం అడ్మినిస్ట్రేషన్లో కూర్చొని మీ బాగోగులు చూసుకోవడం కాకుండా ఒక ఉపాధ్యాయుడిగా నిరంతరం కష్టపడుతూ గణితము, మ్యాథమెటిక్స్ అంటే చాలామంది విద్యార్థులు మీరందరూ కూడా భయపడుతూ ఉన్నారు. ఒక ప్రణాళికబద్ధమైనటువంటి సిస్టంతో మీ ముందుకి maths, English, psychology, try methods అందరూ కూడా అన్ని సబ్జెక్టులను కూడా నిష్ణాతులతో మీకు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా సొంత మెటీరియల్ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ప్రతి టాపిక్ వెనక మీకు ఖచ్చితంగా ప్రాక్టీస్ బిట్లు అయితే ఏంటి, గత ప్రశ్నాపత్రాల్లో వచ్చినటువంటి బిట్లు అయితే ఏంటి, సో కేవలం ఇవన్నీ కూడా మీలో ఆత్మస్థైర్యాన్ని నింపి పోటీ పరీక్షలో అభ్యర్థుల యొక్క ఆత్మస్థైర్యంతో పాటు ఆత్మవిశ్వాసాన్ని, వాళ్ళు సాధించగలననేటువంటి నమ్మకాన్ని కల్పించే విధంగా ప్రణాళికాబద్ధంగా ప్రతిరోజు కూడా పరీక్ష నిర్వహించడం, ప్రతిరోజు కూడా క్లాస్ నిర్వహించడం. సో మనం ఇక్కడ ప్రధానంగా చర్చించినట్లయితే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్. సో ఇది వరకు ఎస్జిటి అనేటువంటి పోస్టుకి కేవలం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనకు సుప్రీంకోర్టు డెసిషన్ ప్రకారము ఇప్పుడు ఎవరైతే 2 సంవత్సరాల diploma course, education diploma course ఎవరైతే చేశారో వాళ్ళు మాత్రమే అర్హులు. కాబట్టి దయచేసి డిగ్రీ విత్ బీఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా మన జిల్లాలో అత్యధిక శాతం ఎక్కువ పోస్టులు school assistant maths, school assistant social, English అనేటువంటివి ఖచ్చితంగా వస్తున్నాయి. అదేవిధంగా మిగిలిన వాటిలో కూడా పోస్టులు రమారమిగా రావడం జరుగుతుంది. కానీ వీటిల్లో దాదాపుగా 150 పోస్టులకి పైచిలుకు పోస్టులు అనేటువంటివి మనకు విడుదల చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీ అందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్న పలమనేరు పరిసర ప్రాంతాలు, కుప్పం, వికోట, చిత్తూరు, సో అదేవిధంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు అందరూ కూడా సదుం లాగా మనకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సుదూర ప్రాంతాలకు అవనిగడ్డ, విజయనగరము, విశాఖపట్నము ఇలాంటి సుదూర ప్రాంతాలకు మీరు వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. అక్కడ బోధించే బోధకులకు బోధకులైనటువంటి అధ్యాపకుల్నే మనం ఇక్కడ పలమనేరుకి పిలిపించి పలమనేరులో మనకంటూ ఒక ప్రత్యేకత కలిగినటువంటి కుట్టి సంస్థ ద్వారా, కుట్టి అంటే DSC, మరొక్కసారి చెబుతున్నా DSC అంటే కుట్టి. ఇది ఇవాల్టి నినాదం కాదు, గత 40 సంవత్సరాలుగా కుట్టిని ఆదరిస్తున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, కుట్టి ద్వారా ఉద్యోగాలు పొందినటువంటి ఉపాధ్యాయులు ప్రతి మండలంలో, ఇవాళ బైరెడ్డిపల్లిలో కావచ్చు, వికోటలో కావచ్చు, మనకు కుప్పంలో కావచ్చు, సత్యవేడు ప్రాంతాలు కావచ్చు, నగిరి ప్రాంతాల్లో కావచ్చు, జిల్లా నలుమూలల నుంచి కూడా మన విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు ఒక్కసారి వాళ్ళు కూడా కనుక్కొని నమ్మకంతో ఇక్కడ మనకు పలమనేరులో బ్రాంచ్ను ప్రారంభిస్తున్న సందర్భంగా సో మీరందరూ కూడా మీ పూర్వ విద్యార్థులు, మీరు మీ తర్వాత ఉన్నటువంటి విద్యార్థులు తెలియజేసి వాళ్ళందరినీ కూడా మన సంస్థలో కోచింగ్ తీసుకునేదానికి రండి, వినండి, పరిశీలించండి. మీకు నచ్చితే జాయిన్ కమ్మని చెప్పి ఎవ్వరు కూడా చెప్పరు. ఖచ్చితంగా కుట్టి యాజమాన్యం ఎప్పుడూ కూడా విద్యార్థుల శ్రేయస్సు కోసం, విద్యార్థుల యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం పనిచేస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. ఒక చిన్న అంశాన్ని నేను పరిగణలోకి తీసుకుంటున్నా. సో మనకిక్కడ ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఫొటోస్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే గత 10 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు మనం చేసినటువంటి సేవా కార్యక్రమాలు 2023వ సంవత్సరంలో మొన్నటికి మొన్న లాస్ట్ చివరి DSC మనం జగన్ గారి గవర్నమెంట్లో DSC ఇచ్చినప్పుడు కేవలం విద్యార్థులు కోచింగ్కి వెళ్ళలేరు, తక్కువ సమయం ఉందనేటువంటి ఉద్దేశంతో మన మెటీరియల్ 12 పుస్తకాల మెటీరియల్ని నేను సేవా దృక్పథంతో ఒక పుస్తకం, ఒక సెట్టు దాదాపుగా 3250 రూపాయలు విలువైనటువంటి పుస్తకాలని జిల్లా వ్యాప్తంగా లైబ్రరీలని ఎన్నుకొని లైబ్రరీల ద్వారా పేద విద్యార్థులకి అందజేయడం జరిగింది. సుమారుగా 10 లక్షల విలువైనటువంటి 500 మెటీరియల్ని మనం విద్యార్థులందరికీ కూడా అందించడం జరిగింది. మన పలమనేరులో మన హేమంత్ గారి ఆధ్వర్యంలో, మీ లైబ్రరీని ఆధ్వర్యంలో మీకు కూడా ఇక్కడ 200 నుంచి 250 సెట్లు అదనంగా పుస్తకాలు అనేటువంటివి మనం మంజూరు చేశాం, ఉచితంగా పంపిణీ చేశాం. సో అదే ఆ పిల్లలందరూ కూడా టెట్లో పరీక్షలు బిట్లన్నీ కూడా మన క్వశ్చన్ బ్యాంక్లో నుంచి వచ్చాయి, మన మెటీరియల్ నుంచి వచ్చాయి, బాగా మెటీరియల్ ఉంది, మీరు కోచింగ్ పెడితే బాగుంటుంది సార్ అనేటువంటి విజ్ఞప్తుల మేరకు ఈరోజు పలమనేరులో మనం బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం. సో ఇంతటి సాహసోపేత నిర్ణయం తీసుకోవడంలో మీ ఆర్కే మాస్టర్, మీ అందరి అభిమాన మ్యాథమెటిక్స్ ఆర్కే మాస్టర్ పాటించేటటువంటి సూత్రం ఏంటి అంటే, మనం అందరం త్రిబుల్ ఆర్ సినిమా చూసుంటాం, బట్ మీ ఆర్కే మాస్టర్ పాటించేటటువంటి సూత్రం ఏది అంటే triple D. First of all decision making is very important. అది ఉద్యోగంలో కావచ్చు, జీవితంలో స్థిరపడడం కోసం, లేదా నిత్య జీవితంలో కావచ్చు, మనకు ఒక అంశం పట్ల డెసిషన్ మేకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. డెసిషన్ మేకింగ్ చేసి నేను ఒక ఐఏఎస్ కావాలి లేదా ఒక టీచర్ కావాలి అని చెప్పి నేను ఒక డెసిషన్ తీసుకొని నేను దానికి తగ్గట్టు నేను కావాలి కావాలి అని అంటూ ఉంటే కుదరదు. Dedication is important. Second D అండి ఇది డెడికేషన్. మనం దేన్నైతే కావాలనుకుంటున్నామో దాన్ని ఖచ్చితంగా సాధించడం కోసం సో శ్రద్ధాభావంతో, అంకిత భావంతో పనిచేయాలి. అలా అంకిత భావంతో, అలా శ్రద్ధాభావంతో మనం పనిచేసినప్పుడు క్రమశిక్షణ అనేటువంటిది అలవడుతుంది. క్రమశిక్షణ మన జీవితంలో చాలా విలువలు నేర్పుతుంది. క్రమశిక్షణతో నువ్వు చేసేటువంటి పనిని, లాస్ట్ మూడో డి గురించి చెప్తున్నా, నువ్వు చేసే పనికి డిక్టేటర్ అనే పేరు సంపాదించుకోవడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, త్రిబుల్ డి అండి. ఆర్కే మాస్టర్ ఏ పని చేసినా కూడా త్రిబుల్ డిని గట్టిగా నమ్ముతాడు. త్రిబుల్ డిలో ఫస్ట్ థింగ్ డెసిషన్ మేకింగ్. అలా మీ పలమనేరులో బ్రాంచ్ పెట్టాలనేటువంటి ఒక డెసిషన్ మేకింగ్ తీసుకున్నాం, దాన్ని డెడికేషన్తో చేస్తాం. డెడికేషన్తో చేసి పలమనేరు కుట్టి అనేటువంటిది DSCలో ఒక డిక్టేటర్ లాగా తయారు చేసి ఈ సంవత్సరం ఈ మెగా DSC నుంచి ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్న మినిమంలో మినిమం అంటే 200 నుంచి 300 మంది ఉపాధ్యాయుల్ని ఈ పలమనేరు DSC coaching centre ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దాలి. 200 కుటుంబాలకి నేను ఆసరాగా ఉండాలి. 200 కుటుంబాల యొక్క దీవెనలు నా సంస్థ పైన ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ దృఢమైనటువంటి సంకల్పం తీసుకున్నాం.
కావున ఈ పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ డిఎడ్, బిఎడ్ చేసినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ఉచిత డెమోకి హాజరై ఖచ్చితంగా మీ యొక్క జీవిత గమ్యాన్ని చేరుకోవడంలో కీలక మలుపు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా ఈ ఒక డిఎస్సినే కాదండి, పలమనేరులో ఒక పర్మనెంట్ కోచింగ్ సెంటర్ అనేటువంటిది ఏర్పాటు దిశగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. రాబోయేటటువంటి కానిస్టేబుల్ అవ్వచ్చు, రాబోయేటటువంటి ఎస్ఐ నోటిఫికేషన్ కావచ్చు, వచ్చే రైల్వే ఉద్యోగాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కానీ ఏ ఉద్యోగానికైనా కానీ పలమనేరు సమీప విద్యార్థులకు, పలమనేరు పట్టణ ప్రాంత విద్యార్థులకు కుప్పం, వికోట, మన బైరెడ్డిపల్లి, సదుం, సోమల లాంటి కొంత రిమోట్ ఏరియా అయినటువంటి ఈ ప్రాంతంలో మనం విలువలతో కూడినటువంటి విద్య, ఒకరిని విమర్శించడం మన తత్వం కాదు. ఒకరిని విమర్శించే సమయాన్ని మన అభివృద్ధి కోసం మనం పాటించినట్లయితే ఖచ్చితంగా కూడా మనం ఉన్నత స్థితికి వెళ్తాం. కాలమే సమాధానం చెబుతుంది. కాలాన్ని, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఏ వ్యక్తి కూడా జీవితంలో తను సాధించాలన్నటువంటి లక్ష్యాన్ని సునిశ్చితంగా అతి తొందరలో చేరుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దయచేసి పలమనేరు ప్రజలు, పలమనేరులో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులందరికీ కూడా నా మనవి, 23వ తారీఖు మీ పట్టణంలో మీ ముందుకు వస్తున్నటువంటి మీ ఆర్కే మాస్టర్, మీ కుట్టి DSC study సర్కిల్ని ఆశీర్వదించమని కోరుతున్నాను. మరొక్కసారి తెలియజేస్తూ ఉన్నా, మరొక్కసారి మీ అందరికి కూడా దయచేసి నమస్కరిస్తూ చెప్తున్నా, మీ అందరి ఆశీర్వాదంతో కుట్టి అనేటువంటిది శాఖోపశాఖలుగా విస్తరించాలి. అనేక మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ కుట్టి బ్రాండ్ అనేటువంటిది మనం స్థాపించాలి. అందరూ పేద మధ్యతరగతి కుటుంబ విద్యార్థులు మాత్రమే, స్టూడెంట్స్ మాత్రమే మనకు ఖచ్చితంగా కూడా ఈ DSC అనేటువంటి టెక్నికల్ కోర్స్ చేసి అనేక సంవత్సరాలు, ఇప్పుడు దాదాపు తీసుకున్నట్లయితే 6 సంవత్సరాలు మీ సమయం వృధా అయింది. మిత్రులారా, బాధపడకండి. ఖచ్చితంగా మీలో టీచర్గా స్థిరపడాలనేటువంటి ఆశ, ఆసక్తి ఏమాత్రం ఉన్నా తప్పకుండా రేపు డెమోకి హాజరై మీ ఆశ పైన ఉన్నటువంటి ఆసక్తిని చాటుకుంటూ మీ ఆశకి కావలసినటువంటి మనోధైర్యాన్ని, ఆత్మబలాన్ని, అదేవిధంగా మీకు కావలసినటువంటి శిక్షణ, నిష్ణాతులైనటువంటి బోధకులకే బోధకులైనటువంటి నిష్ణాతులైనటువంటి అధ్యాపక బృందం చేత మీకు DSC క్లాసులు అనేటువంటివి నడపబడుతుంది. మరొక్కసారి తెలియజేస్తున్న కుట్టి DSC faculty బృందం పేర్లు చూడండి. తూచా తప్పకుండా నేను ఒక్కటే చెప్తున్నానండి, మన పాంప్లెట్లో కూడా మీకు పెట్టాం. మేము పెట్టినటువంటి రెండు అంశాలు ఖచ్చితంగా గమనించండి. అబద్ధాలు చెప్పం, అద్భుతాలు సృష్టిస్తాం. ఫస్ట్ వన్, ఎక్కడో ఎవరో మార్కులు తీసుకొచ్చి మేము వేసుకోము. కేవలం మా కోచింగ్ సెంటర్లో మా దగ్గర చదివినటువంటి విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులనే మాట్లాడతాం.
గత టెట్లో మనకు ప్రశాంత్ అనేటువంటి స్టూడెంట్ స్టేట్ 9th rank 140 ఎస్జిటిలో మనకు రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా కింద చూడండి, మీరు పూర్తి సిలబస్ని ఒకే ఫ్యాకల్టీతో శిక్షణను పూర్తి చేస్తున్నటువంటి ఏకైక కోచింగ్ సెంటర్ కుట్టి DSC Chittoor వారు మాత్రమే. అదే చిత్తూరు కుట్టి DSC వారు ఈరోజు పలమనేరులో మీకు ప్రవేశపెడుతున్నాం. పలమనేరులో ఒక బ్రాంచ్ని మనం స్టార్ట్ చేస్తున్నాము అంటే అదే విధానాల్ని ఇక్కడ కూడా మనం పాటించడం జరుగుతుంది. సో ఫ్యాకల్టీ అనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీకు మొదటి రోజు ఏ వ్యక్తి అయితే పాఠ్యాంశాన్ని బోధిస్తాడో చివరి రోజు కూడా అదే వ్యక్తి మీకు పాఠ్యాంశాన్ని బోధించాలి. బోధించే విధంగా తగినటువంటి నిర్ణయం అనేటువంటిది మేనేజ్మెంట్ తీసుకుంటుంది. దానికి తగ్గట్టుగానే మీకు అందరికి కూడా మంచి మంచి మార్కులతో మంచి విద్యను అందిస్తూ మీరందరూ కూడా 2024లో నిర్వహించబోయేటటువంటి ఈ గొప్ప DSCలో ప్రతి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులందరూ మనస వాచ ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో మీరందరూ కూడా ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరొక్కసారి తెలియజేస్తున్నా, మీరందరూ రండి, మీరందరూ కదిలి రండి, మీ అందరూ భాగస్వాములు కండి. మీ పలమనేరులో స్థాపిస్తున్నటువంటి మీ కుట్టి DSCని మీ ఇంటి బిడ్డగా మీ పర్సనల్గా తీసుకుని మీది అన్నట్టు ప్రతి ఒక్కరూ సహకరించి కుట్టి DSC పలమనేరుని చరిత్రలో మరో అవనగడ్డలాగా తయారు చేయాలనేటువంటి మా దృఢ సంకల్పానికి సహకరిస్తారని, సహకరించి సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మీ ఆర్కే మాస్టర్ కుట్టి సంస్థల నుంచి తెలియజేస్తున్నాను.